హాయ్ ఫ్రెండ్స్, గ్యాస్ సేఫ్టీ డివైస్ అనమాట ఇది. ఇది 3 years warranty ఉంది. ప్రతి ఒక్కరింట్లో ఉండవలసిన డివైస్ ఇది. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూడండి, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది చూపిస్తాను. దీనివల్ల 3 ఉపయోగాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మెయిన్ ఇక్కడ 4500 ఉంది అమౌంట్. ఇక్కడ నాకైతే 1350కి అయితే వచ్చింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాట్సాప్ ద్వారా. ఇది జై భారత్ ఎంటర్ప్రైజెస్ ఇది కంపెనీది, హైదరాబాద్ నుండి అయితే ఇది ఆర్డర్ చేసినాను. దీనివల్ల 3 ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, గ్యాస్ ఎంత ఉందని మీటర్లో మనకు చూపిస్తుంది, అయిపోయేటప్పుడు మనకు తెలుస్తుంది. ఇక్కడ ప్లస్ ఏంటంటే 20% గ్యాస్ ఆదా అవుతుంది. మూడోది ఏంటంటే ఇంకా చాలా మంచిది, మేజర్ లీకేజ్ ఏదైనా పైప్ కట్ అయినా చేసినా మనకి ఎంసీబీ అలా కట్అవుట్ అవుతుంది. ఆ విధంగా అయితే కట్ అయిపోద్ది, మొత్తం గ్యాస్ అయితే ఆఫ్ అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, బిగించినాక మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం గ్యాస్ దిమ్మకైతే ఇది బిగించుకోవాలి. ఇక్కడ పైన నలుపు స్విచ్ ఉంది కదా, అది గ్యాస్ దిమ్మకి బిగించినాక సేమ్ రెగ్యులేటర్ లాగా గ్యాస్ దిమ్మకి పెట్టేసి అది ఆన్ చేసినా సరే గ్యాస్ అయితే ఆన్ అవ్వదు. నేను ఇప్పుడు చూడు 2 ఏళ్ళతో ప్రెస్ చేస్తాను. ముందు అది స్విచ్ మెయిన్ గ్యాస్ black on చేసి ఆ విధంగా ప్రెస్ చేస్తేనే అది యాక్టివేట్ అవుతుంది, లేకపోతే ఆన్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, మనం డైలీ చేసుకున్న ఆ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ మనం నైట్ ఆపేటప్పుడు బ్లాక్ ఆపేయాలి, మార్నింగ్ లేచినాక మళ్ళీ అది బ్లాక్ ఆన్ చేసినాక ఆ మీటర్ ప్రెస్ చేయాలి. అలాగా లోపల ప్రెస్ చేస్తే అప్పుడు యాక్టివేట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీనివల్ల అయితే చాలా బెనిఫిట్ అయితే ఉన్నది. ఓకేనా, చూడండి ఇప్పుడు బిగిస్తాను చూడండి. ఇక్కడ చూడండి మీటర్ కూడా ఉంది చూసారా. రెడ్కి వచ్చింది అనుకోండి మనకు తెలుస్తుంది గ్యాస్ అయిపోతుంది అనేసి. అని బట్టి మన గ్యాస్ కూడా తెలిసిపోద్ది ఎంత ఉందనేసి. ఒకటి గ్యాస్ కూడా ఎక్కువ విడుదల చేయదు, 20% ఆదా అవుతుంది వేస్ట్ గ్యాసు మనకి దీనివల్ల ఆదా అవుతుంది. ఓకేనా, ఇప్పుడు పైన రెడ్ ఉంది కదా దగ్గర చూడు, ఇప్పుడు ఆన్ చేసాను చూడండి, అయినా గ్యాస్ రాదు. ఎందుకంటే ఇది అది ఆన్ చేసేసి ఇది ప్రెస్ చేయాలి లోపలికి, అద్దం పెట్టుకోకూడదు, అద్దం నొక్కితే డ్యామేజ్ అయిపోద్ది. పైన ఫ్రేమ్గా లోపలికి పెట్టుకుని ప్రెస్ చేస్తే ఇప్పుడు యాక్టివేషన్ అవుతుంది. అలాగా అయితే ఇప్పుడు అవ్వదు, ఎందుకంటే అక్కడ మెయిన్ పైప్ లేదు కదా, అక్కడ ఓపెన్లో ఉంది కాబట్టి అది అవ్వదు. అటుకి బ్లాక్ చేసి ఉంటే అది అవుతుంది, ఓపెన్లో ఉంటే కట్అవుట్ అయిపోద్ది గ్యాస్. అయితే ఎక్కువ ప్రెషర్లో వెళ్ళేటప్పుడు అయితే మనకి అది ఆన్ అవ్వదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం పెట్టినా ఇప్పుడు వదిలేసినా సరే ఇప్పుడు కట్అవుట్ అయ్యింది చూడండి. అది ఆ విధంగా ఇది చాలా సేఫ్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇది ఇంట్లో తెలియని వాళ్ళు ముసలి వాళ్ళు ఎవరికైనా ఉంటే చాలా బెనిఫిట్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. ఇది మళ్ళీ మనం యాక్టివేట్ చేయాలంటే బ్లాక్ ఆన్ చేసి కిందది మళ్ళీ పై లోపల ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఓకేనా, దీనివల్ల చాలా ఉపయోగం ఉంది.